బేసిక్గా ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు మామూలుగా గుడ్ మార్నింగ్ ధర్మవరము లేకుంటే వివిధ కార్యక్రమాల ద్వారా ప్రజల వద్దరికి వెళ్ళడము ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కావచ్చు ప్రభుత్వం నుంచి అందించే సాయం కావచ్చు అందుతుందా లేదా అనేది ఒక విశ్లేషించుకొని అక్కడ ఆ సమస్యకు ఒక సమాధాన రూపంలోనూ ఆ సమస్యను పరిష్కరించే విధంగా మనము ప్రయత్నం చేస్తూ ఉంటాం ఆ విధంగా ఎన్నో సమస్యలను పరిష్కరించడం కూడా జరిగింది చాలా చోట్ల కూడా ఓహో ఈ విధంగా అయితే బెనిఫిట్ పొందగలుగుతామా అనేది కూడా చాలామంది పబ్లిక్ కూడా అవేర్నెస్ రావడం జరిగింది సరే మనకు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా మటుకు కూడా గతంలో అయితే మనమైతే పార్టీలు చూడడం ప్రాంతాలను చూడడం కులం చూడడం మతం చూడమని పథకాలన్నీ కూడా ఇస్తూ రావడం జరిగింది కానీ ఇప్పుడు అధికార పార్టీల వాళ్ళు ఒక కొత్త పద్ధతిని మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో తిరిగినారు దాంట్లో తిరిగినారని ఒక కొత్త ఆలోచన విధానం చేస్తూ పథకాలు నిలబెట్టే కార్యక్రమం చేస్తున్నారు నా నియోజకవర్గంలోనే కొన్ని గ్రామాలలో జరగడం జరిగింది సో ఈ వీడియో ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇలాంటివి భవిష్యత్తులో ఎదురైతే దాన్ని ఏ విధంగా ఎదుర్కోవచ్చు ఏ విధంగా దాన్ని ఇది చేయొచ్చు అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఎందుకంటే ఒకటి ఏదైనా రాలేదంటే మళ్ళీ మనం కోర్టుకు పోవడము అక్కడ లాయర్ ఫీజెస్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి ప్రయాసాలు ఉంటాయి వాటన్నిటికీ ఇది లేకుండా తక్కువ ఖర్చుతో ఏ విధంగా చేసుకోవడానికి అని చెప్పేసి ఒక అవేర్నెస్ ఇద్దాము అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది గౌరవ న్యాయస్థానాలు ఇప్పుడు అంటే దగ్గర దగ్గర ఒక పదేళ్ళ నుంచి కూడా ఇవి బాగా యాక్టివ్గా ఉన్నాయి మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ అనేది ప్రతి నియోజకవర్గంలోని వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న కోర్టు ఉంటే ఆ కోర్టు పరిధిలో ఒక చైర్మన్ ని అపాయింట్మెంట్ చేసి ఒక న్యాయస్థానంలో ఉన్న న్యాయమూర్తి గారు ఈ హెడ్ హెడ్గా ఉంటారు అంటే ఎటువంటి లాయర్ ఫీజు లేకుండా మనము సమస్యను ఇప్పుడు లోక్ అదాలత్ లో లాగా ఇంకో విధంగా ఏ విధంగా అయితే సమస్యను పరిష్కరించుకుంటూ ఉంటారో అదే విధంగా ఈ సర్వీస్ ద్వారా గౌరవ సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాల అనుగుణం ఇది రన్ అవుతుంది కొంతమందికి అవేర్నెస్ ఉండొచ్చు అవగాహన ఉండొచ్చు కొంతమందికి లేకపోయి ఉండొచ్చు సో దాని మీద అది ప్రతి శనివారము కూడా చైర్పర్సన్ చైర్మన్ అంటే ఈ మండల లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ అనేటువంటి న్యాయమూర్తి ఖచ్చితంగా అక్కడ చైర్లో కూర్చొని మనం ఇచ్చే ప్రతి అర్జీని మనం ఒక రూపాయి కట్టక్కర్లేదు ఒక లాయర్ కూడా అవసరం లేదు వాళ్ళే ఒక లాయర్ని పెడతారు అక్కడ అవసరమైతే పెట్టి మనము మన సమస్యని ఉదాహరణకు ఎవరైనా కానీ పెన్షన్ తీసివేసినారే అనుకోండి ఆ పెన్షన్ తీసేసి ఉంటే ఇదో నాకు అర్హత ఉంది ప్రభుత్వం ఇదో ఈ విధమైన గైడ్ లైన్స్ ఇచ్చింది జీవో ఇచ్చింది ఆ జీవో ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం ఇచ్చిన దానిలో కూడా నేను అర్హత పొంది ఉన్నాను గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలుగా నాకు అర్హత కింద నాకు వస్తుంది అయినా కానీ అధికారులు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల ఒత్తిళ్ల మేరకు అవన్నీ తీసివేస్తున్నారు అనే గన మనకు ఉంటే ఆ విధంగా తీసివేసి ఉంటే ఖచ్చితంగా ప్రతి శనివారం మనం అర్జీ రిక్వెస్ట్ ఇస్తే డైరెక్ట్ న్యాయమూర్తిగా తీసుకుంటుంది ఏ అవసరం లే అర్జీలో మనం మన సమస్య ఏదో రాసుకొని ఇచ్చేస్తే ఆ సమస్య అక్కడ ఇమ్మీడియట్ గా ఇస్తేనే ఇమ్మీడియట్ గా న్యాయమూర్తి సంబంధించిన అధికారిని ఆ శనివారమే కావచ్చు లేదంటే వచ్చే శనివారానికైనా కానీ పిలిపించి ఎందుకు ఆ విధంగా చేశారు అని వాళ్ళతో ఎక్స్ప్లెనేషన్ రాయించుకొని ఒకవేళ వాళ్ళ మీద తప్పు జరిగి ఉంటే ఆ తప్పుకు సంబంధించి కూడా వాళ్ళ మీద సరైన విధంగా వాళ్ళను మందలించి ఆ పథ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఇది ఓన్లీ ప్రభుత్వ పథకం ఏ సమస్య అయినా సరే ఈ మండల లీగల్ సర్వీస్ అథారిటీ మనం ఇవ్వచ్చు ఎవరీ సాటర్డే ఆడ కూర్చుంటారు మార్నింగ్ పోయి మనం అర్జీ రాసుకొని ఇస్తే మనకు ఈ పెన్షన్స్ కావచ్చు భవిష్యత్తులో తీసివేసే ఏదైనా సరే అది ఇద్దరి మధ్య ఉన్న సమస్య ఉండి కూడా అధికారి రెస్పాండ్ కాకపోయినా ఏ ఉద్యోగి కానీ ఫలానాది ఏదైనా ఉంటుంది ఆ ఉద్యోగి రెస్పాండ్ అవుతూ ఉండడు స్పందిస్తూ ఉండడు మనం అర్హత పొంది ఉంటాం అయిన ఉంటే అలాంటిది కూడా ఆ మండల ఆ చైర్పర్సన్కి ఇస్తే ఖచ్చితంగా మనకు గౌరవ న్యాయమూర్తి వాళ్ళు మనకు న్యాయం చేస్తారు ఇది ఒక విధానం పథకాల విషయంలో కావచ్చు ఇద్దరి మధ్య ఉన్న సమస్యను సంబంధించిన అధికారి స్పందించకపోతే అది ఏ ఎటువంటి సమస్య అయినా సరే ఒక మధ్యస్థం ద్వారా అంటే అది రెవెన్యూ అధికారులు కావచ్చు ఇంకో అధికారి కావచ్చు అర్హత ఉండి కూడా వాళ్ళకు ఆ విధంగా ఉన్నా కానీ వాళ్ళు స్పందించకపోతే దాని మీద మనం చర్యలు తీసుకోవడానికి ఈ మండల లీగల్ సర్వీస్ అథారిటీని ప్రతి నియోజకవర్గంలోనూ ఉన్న కోర్టులో మనం ప్రతి శనివారము కూడా ప్రతిరోజు ఉంటది కానీ ప్రతి శనివారము దీని మీద చైర్పర్సన్ గారు అక్కడ కూర్చుంటారు కాబట్టి న్యాయమూర్తి కూర్చుంటారు కాబట్టి ఆ రోజు సంబంధించిన అధికారిని పిలిపించి వాళ్ళు ఎందుకు చేయలేదో వాళ్ళను అడిగించి నెక్స్ట్ ఎప్పుడు చేస్తామని కూడా రాతపూర్వకంగా వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకొని గౌరవ న్యాయమూర్తి మనకు న్యాయం చేసే అవకాశం దాని ద్వారా మనం పొందవచ్చు ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఖచ్చితంగా వీటిని ఎక్కడైనా మీకు అన్యాయం జరిగితే ఈ విధంగా ఉపయోగించుకోండి ఒక అంశం రెండో అంశం సంబంధించి ప్రతి చోట నియోజకవర్గాల్లో కూడా చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి అక్కడక్కడ ఇబ్బందులు జరుగుతున్నాయి ఆస్తి నష్టాలు జరుగుతున్నాయి అవి జరుగుతున్నాయి కూడా జరుగుతున్నాయి రోజు పేపర్లను చూస్తాం ఇది ఎప్పుడు లేని ప్రక్రియ ఈరోజు కొత్తగా జరుగుతుంది సో దీనికి సంబంధించి కూడా కొంతమంది ఏమన్నారంటే ఏమంటున్నారు మనం పోలీస్ స్టేషన్లకు పోయినా అక్కడ కేసులు పెట్టుకోవటం లేదు పట్టించుకోవటం లేదు స్పందించడం లేదు అని చెప్తూ ఉన్నారు సో దానికి సంబంధించి ఏ విధంగా చేయాలి ఏ విధంగా మనం ముందుకు పోవాలి అనేది కూడా మీ దృష్టికి తీసుకుని రావాలనుకున్నాను ఒకటి ఎక్కడైనా కానీ మన ఇంటి మీదకి దాడి జరగడం కానీ మన మీదకి దాడి జరిగినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఆ పోలీస్ స్టేషన్కు సంబంధించి అక్కడ అధికారి స్పందించకపోతే అక్కడ ఉన్న స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎస్ అంటారు ఆయన స్పందించకపోతే మనం ఏం చేయాలంటే ఇదిగో సార్ మా కంప్లైంట్ ఇది ఇచ్చినాం మా కంప్లైంట్ ఇచ్చినాం దీని మీద మీరు కేసు కట్టాలి అని అది ఎటువంటి కంప్లైంట్ అయినా సరే ఎటువంటిది తీసుకున్నా కానీ ఖచ్చితంగా తీసుకొని ఎఫ్ఐఆర్ చేయాల్సిన బాధ్యత ఎస్హెచ్ఓకు ఉంటుంది ఇరవై నాలుగు గంటల లోపల కేసు కట్టాల్సిన బాధ్యత ఎస్హెచ్ ఓకు ఉంటుంది ఇచ్చిన ప్రతి కంప్లైంట్ కూడా నేను ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తకి ఒక ప్రతి ఒక్క లీడర్లకు కూడా అంటే మీరు ఏ కంప్లైంట్స్ ఎప్పుడు ఇస్తున్నా గానీ అది కలెక్టర్ ఆఫీస్లో కావచ్చు ఎంఆర్ఓ ఆఫీస్ లో కావచ్చు ఆర్డీఓ ఆఫీస్ లో కావచ్చు ఎండిఓ ఆఫీస్లో కావచ్చు ఇంక ఏ ఆఫీస్లో ఇస్తున్నప్పుడు కానీ అక్కడ అక్నాలెడ్జ్మెంట్ తీసుకోండి అంటే రసీదు తీసుకోండి సీల్ వేసి వాళ్లకు ఇదిగో మీకు కంప్లైంట్ ఇచ్చినాము అని చెప్పే విధంగా ఒక అక్నాలెడ్జ్మెంట్ తీసుకోండి అదే విధంగా పోలీస్ స్టేషన్ లో కూడా మీరు ఇచ్చిన తర్వాత వాళ్ళు కేసు రిజిస్టర్ చేస్తారా లేదా కేసు రిజిస్టర్ చేయలేకుండా వాళ్ళు పంచాయతీ పెట్టాలని చూస్తారంట దాని లేకుండా మన కేసే కావాలనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉన్న ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో మాకు మేము ఇచ్చినాము కాబట్టి మాకు కేసు ఖచ్చితంగా రిజిస్టర్ చేయాలి లేదు అనుకుంటే మీరు తీసు కంప్లైంట్ తీసుకుంటున్నట్టు విచారిస్తాము చేస్తాము అని కూడా చెప్తూ ఉంటారు అలాంటప్పుడు నా కంప్లైంట్ ఇది నాకు రసీదు వేసి ఇవ్వండి అని చెప్పి వాళ్ళతో రసీదు తీసుకొనివ్వండి కొంతమంది ఎందుకంటే మా కొంతమంది రసీదు ఇవ్వరు రసీదు ఇవ్వనప్పుడు ఏం చేయాలా రసీదు ఇవ్వనప్పుడు మనం ఏం చేయాలి అంటే మనం తీసుకొని వచ్చి దానికి సంబంధించిన ఎస్ఐ కోటి సంబంధించిన సిఐ కోటి డీజీపీ కోటి వీళ్లకు రిజిస్టర్ పోస్ట్ చేయాలి రిజిస్టర్ పోస్ట్ చేయాలి రిజిస్టర్ పోస్ట్ చేసిన తర్వాత మనకు ఒక మూడు నాలుగు రోజుల లోపల వాళ్ళకు రీచ్ అయ్యింది అని రిసీవ్ అయింది అని ఒక కాపీ వస్తుంది అది రిసీవ్ అయినా రిసీవ్ కాకపోయినా వాళ్ళు తీసుకోకపోయినా కూడా తీసుకోలేదని రిజెక్ట్ అయిన కాపీ కూడా వస్తుంది వాళ్ళు వద్దనుకున్న కాపీ ఏదో ఒక కాపీ వస్తుంది కాపీ వచ్చిన తర్వాత వాళ్ళు కేసు రిజిస్టర్ చేయకపోతే ప్రతి ప్రతిరోజు కూడా మీకు సంబంధించిన కోర్టులలో మొట్టమొదటి న్యాయమూర్తి గారు బెంచ్లో కూర్చున్న తర్వాత ఆమె ఫస్ట్ పిలిచేది ఏంటంటే అర్జీదారులు అని పిలుస్తారు ఎవరైనా ఉంటే రండి అని పిలుస్తుంది పిలుస్తుంది పిలుస్తాడు సో అర్జీదారులు అని పిలుస్తానే గౌరవ న్యాయమూర్తులు గా మీరు పొద్దున్నే వెళ్ళి ఇదిగో ముందు ఈ విధంగా జరిగితే కంప్లైంట్ ఇచ్చినాము అయినా రిజిస్టర్ చేయలేదు కాబట్టి మేము రిజిస్టర్ పోస్ట్ చేసినాము అయినా కూడా చేయలేదు దాని యొక్క రసీదులన్నీ చూపించి ఇదిగో పలానా తేదీ ఇచ్చినాం పలానా తేదీ అని చెప్పేసి న్యాయమూర్తి గారికి అక్కడికి ఇస్తే ఇమ్మీడియట్గా త్రూ కోర్టు న్యాయమూర్తి ద్వారా కేసు తక్షణమే రిజిస్టర్ కాబడుతుంది అది ఎటువంటిదైనా సరే తక్షణమే రిజిస్టర్ కాబడుతుంది సో గా గౌరవ న్యాయమూర్తి గారు గౌరవ న్యాయమూర్తి సంబంధించిన అధికారులకు ఇచ్చి కోర్టు కేసు రిజిస్టర్ చేయమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది సో ఆ విధంగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయబడుతుంది సో నేను ఒకటి రెండోది వచ్చి కొన్ని దెబ్బల దైలింటాయి దెబ్బలు తగిలినా కానీ అంటే చెయ్యి ఇరగడం కానీ వైటల్ ఆర్గాన్స్కి బాగా ఇంజ్యూర్డ్ అయి ఉంటాయి కానీ మనం ఇచ్చిన కేసుకు వాళ్ళు ఏం చేస్తారంటే త్రీ ట్వంటీ ఫోర్ అంటే ఇప్పుడు సెక్షన్లు మన అవి కూడా చెప్తాను నేను సో దానిలో బెయిల్బుల్ సెక్షన్లకి వేస్తారు అంటే వాళ్ళు అంత దాడి జరిగినా దాని మీద బెయిల్బుల్ సెక్షన్లో వేస్తా అంటారు సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మనం ఇమ్మీడియట్గా గవర్నమెంట్ ఆసుపత్రిలో ఎక్కడైతే ట్రీట్మెంట్ చేయించుకున్నామో ఆ గవర్నమెంట్ ఆసుపత్రిలోకి వాళ్ళతో మనం మెడికల్ సర్టిఫికేట్ తీసుకోవాలి ఎప్పుడే కానీ వాటి గుర్తు పెట్టుకోండి మనకేదైనా కానీ మనకు సంబంధించిన వాళ్ళకు కానీ ఇంకోరు కానీ ఎవరికైనా కానీ ఏదైనా కానీ జరిగితే ఫస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ పోతానే అక్కడ ఎమ్మెల్సీ మెడికల్ లీగల్ సెల్ అని ఒకటి ఉంటుంది అంటే కానిస్టేబుల్ వచ్చి నీ దగ్గరికి ఆ సంబంధించిన పెద్ద ఆసుపత్రి కావచ్చు అంటే గవర్నమెంట్ హాస్పిటల్ డిస్టిక్ ఆసుపత్రి కావచ్చు ఇక్కడ కావచ్చు ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఒక కానిస్టేబుల్ ఉంటాడు ఆయన ఫస్ట్ ఇన్ఫార్మ్ చేస్తాడు సంబంధించిన స్టేషన్కి సార్ ఇట్లా మీ స్టేషన్ నుంచి మీ స్టేషన్ పరిధిలో దెబ్బలు అయినాయని ఒకరు వచ్చి జాయిన్ అయినారు మీరు రండి ఇటుకీ అని చెప్పేసి ఒక కానిస్టేబుల్ ఏఎస్ఐ ఎస్ఐయో దాని తీవ్రతను బట్టి ఆయన అక్కడికి వస్తాడు వచ్చిన తర్వాత మన కంప్లైంట్ మనం ఏది చెప్తామో ఆ కంప్లైంట్ తీసుకుంటాడు రెండోది బాగా గుర్తుపెట్టుకోండి మనం ఆ విధంగా కంప్లైంట్ ఇచ్చేటప్పుడు కూడా మనం వీడియో తీయండి ఎందుకంటే దానిలో మనం ఇచ్చిన కంప్లైంట్ ఒకటి వాళ్ళు రాసిన కంప్లైంట్ ఒకటి ఉండకోకుండా ఆ వీడియో కూడా తీస్తే మనకు అది బాగా గట్టిగా సాక్ష్యం లాగా ఉంటుంది సో ఆ వీడియో అన్ని కూడా తీసి పెడితే ఖచ్చితంగా